కౌశిక్ రెడ్డిపై పలు సెక్షన్ల కింద కేసులు. ఓర్నియా వచ్చి కొట్టింది కౌశిక్ రెడ్డిని, కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేసిండ్రు, కౌశిక్ రెడ్డి ఇల్లంతా ధ్వంసం చేసి పడేస్తే కౌశిక్ రెడ్డి మీద సెక్షన్లు పెట్టిండ్లాట. ఎక్కడి ప్రభుత్వం ఇది? ఇందిరమ్మ తల్లి నువ్వేడికి పోయినావు కానీ నీ రూపంలో వీళ్ళు బ్లాక్ డేస్ తెచ్చేటట్టున్నారు కదా, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసుల విధులను అడ్డుకున్నారని అడిషనల్ ఎస్పీ రవిచంద్రన్ ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. కౌశిక్ ఇంటిపై అరికపూడి గాంధీ అనుచరులు టమోటాలు, గుడ్లతో దాడికి తెగబడడంతో నగరంలో ఒక్కసారిగా హైటెన్షన్ వాతావరణం నెలకొంది. అనంతరం హరీష్ రావు రంగంలోకి దిగడంతో సీన్ మొత్తం మారిపోయింది. అరికపూడిపై ఫిర్యాదు కోసం సైబరాబాద్ కమిషనర్ కార్యాలయానికి చేరుకున్న సమయంలో కౌశిక్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులతో ఆయన వాగ్వివాదానికి దిగారు. దీంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేసిన దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. డీసీపీ ఫిర్యాదుతో రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేశారు. కౌశిక్ రెడ్డిపై one thirty two three fifty three by one B N S చట్టం ప్రకారం కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది. విధులకు ఆటంకం కలిగించడమే కాకుండా అంతు చూస్తానని బెదిరించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. నిన్న మనం వీడియోలో స్పష్టంగా చూడవచ్చు. ఒక ఎస్ఐఓ మరి ఆయన సిఐఓ తెలియదు కానీ స్పష్టంగా పాడి కౌశిక్ రెడ్డిని నెట్టేస్తున్నాడు. పాడి కౌశిక్ రెడ్డి తిరిగి నువ్వు ఎందుకు నెట్టేస్తున్నావు అని అడిగే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక పది మంది పోలీసులు పాడి కౌశిక్ రెడ్డిని మధ్యలో నిర్బంధించినట్టే చేసి అదే పనిగా ఆయన మీద ఒత్తిడి చేస్తాను పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్లకుండా. ఆ క్రమంలో పాడి కౌశిక్ రెడ్డి వారిస్తున్నాడు. ఎమ్మెల్యే కదా మరి, సామాన్యులమే పోలీసోడు రెండు దెబ్బలు కొడితే ఎందుకు కొడుతున్నావు అంటాం. అలాంటిది ఎమ్మెల్యే చట్టబద్ధమైన పదవిలో ఉన్నోడు అడగడా, జాగ్రత్తగా ఉండండి సిఐ గారు, ఇట్లా నెట్టేయకండి పదే పదే అని హెచ్చరించే ప్రయత్నం చేసిండు. ఆ వీడియోలో కనబడుతుంది కదా అది. అంతలోనే హరీష్ రావు వచ్చి ఆయనతో వెళ్ళింది పదా అని తీసుకొని పోయిండు. అయితే ఇప్పుడు ఆయనే, ఆయన ఎవరైనా ఏ ఎస్పీ ఆట, సారీ అడిషనల్ ఎస్పీ ఆట, ఆయన సిఐఎస్ఐ కాదు, అడిషనల్ ఎస్పీ రవిచంద్రన్ గారు. నాకు తెలిసి ఈయనే సెటిలర్ పోలీసే అయి ఉంటాడు. లేదా రేవంత్ రెడ్డి గారు ఫోన్ చేసే ఒక కేసు పెట్టు, నీతోటి వాగ్వివాదానికి దిగింది కదా, నీ విధులను ఆటంకపరిచింది కదా. ఇది నిన్న జరిగింది చిన్న విషయమా? అటు వందల మంది కార్యకర్తలు, ఇటు వందల మంది కార్యకర్తలు, ఒక ఎమ్మెల్యే, అటో ఎమ్మెల్యే ఇటో ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అనుచరులు వచ్చినప్పుడు వంద శాతం అక్కడ అలజడి ఉంటుంది, హైటెన్షన్ వాతావరణం ఉంటుంది అక్కడ, శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం కూడా ఉంటుంది అక్కడ. అటువంటప్పుడు ఆ వాతావరణాన్ని చల్లబరచాలి. కానీ ఎమ్మెల్యేని అడ్డుకోవడం ఎట్లా? ఎమ్మెల్యేని ఇంకా నిర్బంధించాలని చూస్తే వీళ్ళ వీళ్ళ కార్యకర్తలు రెచ్చిపోరు.
వాళ్ళ అనుచరులకేమో కత్తులు ఇస్తారు, కర్రలు ఇస్తారు, రౌతులు ఇస్తారు, పోయి ఇంటి మీద దాడి చేయర్రా అంటారు. వీళ్ళ కార్యకర్తలు వీళ్ళు వస్తేనేమో వీళ్ళని అడ్డుకుంటారు. మా ఇంటి మీదకి లొల్లికి వచ్చింది, మమ్మల్ని చంపాలని చూసిందని ఆ ఫిర్యాదు ఇవ్వడానికి పోతే వీళ్ళని అడ్డుకుంటే వాళ్ళ కోపం రాదా? తిరిగి కౌశిక్ రెడ్డి మీదనే కేసులు పెట్టింది. అట్లున్నది, పలు సెక్షన్ల కింద పెట్టిందట.